దేవుడు నన్ను వదిలేశాడేమో అని నువ్వు అనుకొనవద్దు. దేవుడు నిన్ను వదిలేసిన నాడు నీ చరిత్ర క్లోజ్. దేవుడు నిన్ను వదలలేదు. దేవుడు ఇంకా చెప్పాలంటే నన్ను వదిలేశాడేమో, నా పరిస్థితి ఎలా ఉంది అనుకున్న సమయంలోనే మరి ఎక్కువగా నీకు తోడై ఉన్నాడు. లోకస్తులకు లేనిది నీకున్నది కృప. షద్రకు మేషాకు అబేద్నెగోలని అగ్నిగుండంలో విసిరినోళ్ళు చచ్చిపోయారు. కానీ కృప పొందిన వారు మాత్రం అగ్నిలో ఏమీ కాకుండా క్షేమంగా ఉన్నారు. అదే అగ్ని లోకస్తుల్ని దహించింది, అదే అగ్ని దేవుని పిల్లల్ని ఘనపరిచింది. అలాగునా లోకస్తులకు వచ్చిన అగ్ని వంటి శ్రమలు నీకు వస్తే లోకస్తులు అవి దహిస్తాయేమో, నిన్ను మాత్రం మహిమపరుస్తాయి. ఆఖరి బ్యాగ్ కూడా చెప్పి ముగిస్తా. ఇప్పుడు నేను ఎన్ని చెప్పాను? 6 చెప్పానా? 7 చెప్పానా? 7 చెప్పానా? 7 వచ్చినాయా? సూపరు. ఈ ఒక్కడు కూడా రాసుకోండి, ఇది అవసరం. ఆఖరి బ్యాగ్ ఏంటంటే, మనకు అప్పుడప్పుడు అవసరమైనటువంటి శ్రమలు కూడా ఒక బ్యాగ్లో పెట్టుకునే ఉంటాడు. ఫైనల్ ఏంది శ్రమలా? అవి కూడా. ఇప్పుడు డాక్టర్ గారు ఫ్యామిలీతో టూర్ వెళ్ళాడు అనుకో, చేదుగా ఉండే ట్యాబ్లెట్లు, ఈ టీం అంతా ఏదైనా అడ్డం పడితే అవసరమైతే ఇంజక్షన్ చేయడానికి ఇంజక్షన్, ఇవన్నీ బాధ పెట్టే సరుకులు అనమాట. బాధపరిచే సరుకు ఆ కిట్ కూడా పెట్టుకుంటాడు. ఎవడన్నా అడ్డం పడ్డాడు అనుకో, దన్మని ఇంజక్షన్ చేయటానికి గ్లూకోజ్ బాటిల్ కూడా పెట్టుకుంటాడు. అవసరం అసలుకే 10 రోజులు టూర్ వేస్తున్నాం, ఈ 10 రోజుల టూర్లు ఎవడు అడ్డం పడ్డా బాటిల్ ఎక్కించాలి, ఎవడు అడ్డం పడ్డా ఇంజక్షన్ చేయాలి, ఎవడికి జ్వరం వచ్చినా ట్యాబ్లెట్ అని తెలివిగల డాక్టరు ఈ ఇంజక్షన్లు, ఈ గ్లూకోజ్ బాటిల్ సెట్లు, ఈ ట్యాబ్లెట్ సెట్లు అన్నీ పెట్టుకున్నట్టు మనం ఆ పనే చేసాం మేము. ఎందుకన్నా మంచిదని సెమినార్ పెట్టాంగా, సెమినార్లో ఇవి కూడా తెప్పించి పెట్టా. ఎందుకు? వాళ్ళ భద్రత కోసం. ఏ ఒక్కడు జ్వరం అన్నా సరే టబీమని వేయటమే. దేవునికి స్తోత్రం. ఏ ఒక్కడు తెంపు లేకుండా బాత్రూమ్కి పోతే ఒకటి వేయటమే. అన్నీ సెట్ చేసి పెట్టాడు. దేవుడు మనకు కావాల్సినటువంటి శ్రమలను కూడా ఓ బ్యాగులో పెట్టుకునే ఉంటాడు. ఎందుకో తెలుసా? మన మంచి కోసమే. ఇన్ని బ్యాగులు చెప్పి ఆ బ్యాగ్ చెప్పకపోతే బాగుంటుందిగా. అవును, ఆదరణకర్త అసలు ఎందుకు అవసరమయ్యాడో ఒక్కసారి ఊహించండి. ఆదరణ లేని పరిస్థితులు మనకు ఎదురవుతాయి, అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఆదరణకర్త అవసరమయ్యాడు. అసలు అలాంటి పరిస్థితులే మనకు ఎదురుగానప్పుడు ఆదరణకర్త ఎందుకమ్మా? స్తోత్రం. మళ్ళీ ఒకసారి చెప్పేదా? ఆదరణకర్త అసలు మనకి ఎందుకు అవసరమయ్యాడు అంటే మన జీవనయానంలో ఆదరణ లేని పరిస్థితులు మనం కొన్ని ఎదుర్కొంటాం. అలాంటి పరిస్థితులు మనకు ఎదురవుతాయి కనుక ఈ ఆదరణకర్త మనకు అవసరమయ్యాడు. అలాంటి పరిస్థితులే మనకు ఎదురుగానప్పుడు ఆదరణకర్త ఎందుకు? కాబట్టి ఇప్పుడు శామ్ని పోల్చుకొని చూసుకుందాం. ఇప్పుడు ఎన్ని బ్యాగులు ఉన్నాయి శామ్కి? జస్ట్ కొద్దిగా టూకీగా లెక్కేస్తే ఇంకా చాలా బ్యాగులు వస్తాయి. అయితే సమయం చాలదు, అంతవరకు ఆపేశా. ఇన్ని సరుకులు నీ కోసం సిద్ధపరచుకొని ఆ పరమ ఎలియాజరు రెబెకాను ఇసాకయ్యకి తీసుకొచ్చి పరిణయం చేయడానికి ఒంటెల మీద ఎక్కించుకొచ్చినట్టు ఈరోజు నిన్ను వెంటేసుకొని తిరుగుతున్నాడు పరిశుద్ధాత్మ. నువ్వు అనాథవా? నేను మిమ్మల్ని అనాథలుగా అన్న మాట ఏమైంది మరి? నువ్వు ఒంటరివా? నేను నిన్ను ఒంటరిగా విడున్నాను అన్న వాగ్దానం ఏమైంది? కాబట్టి ఇన్ని వాగ్దానాలు మనకు తోడై ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పినన్ని బైబిల్లో ఉన్నాయా లేనియా? అవసరాన్ని బట్టి అగ్ని వంటి శ్రమలను కూడా మనకి ఇవ్వటానికి దేవుడు సిద్ధపరచుకొని ఉన్నాడు. ఆ మాట పేతురు రాసిన పత్రిక మొదటి పత్రిక మొదటి అధ్యాయం 6-7 వచనాల్లో ఉంది. కాబట్టి ఇవన్నీ మనకు అవసరమైనవి. ఎట్లా అంటే చిన్న బిడ్డ తల్లులు బ్యాగులో పిల్లలకు కావాల్సిన సరుకులన్నీ వేసుకుంటారు. చర్చికి వచ్చేటప్పుడు కూడా ఆ పని చేస్తారు. వచ్చే దారిలోనే కొట్టు దగ్గర వీడికి మేత కొంటారు, లేదా వీడు వినేడు, వాక్యం వినేడు, వీడు తడవకొచ్చి గొడవ చేస్తుంటాడు. వాడికి కావాల్సినవి సరుకులన్నీ. అలాగే మరీ పాలు తాగే పసిపిల్లలు అనుకో, వాళ్ళకి కావాల్సిన వస్తువులన్నీ తల్లి భద్రం చేసుకుంటుంది. జర్నీకి పోయేటప్పుడు, ప్రయాణంలో ఉన్నప్పుడు మరీ ఎక్కువగా జాగ్రత్త చేసుకుంటారు. చేసుకోదు. బ్యాగులో వాడికి కావాల్సిన ఫుడ్ ఐటెం కానీ, వాడి శుభ్ర కార్యక్రమాలు ఉంటాయి కదా, శుభ్ర కార్యక్రమాలు, దానికి సంబంధించినవి కానీ మొత్తం సెట్టింగ్ పెట్టుకుంటారు. నిజంగా పరిశుద్ధాత్ముడు ఒక తల్లిలాగా మన కోసం కావాల్సినవన్నీ పెట్టుకొని ఆయన మనకు తోడుగా ఉన్నాడు ప్రియులారా.
ఏం బాధపడద్దు, కృంగిపోవద్దు, కలత చెందొద్దు, విశ్వాసాన్ని విడవద్దు, అధైర్యపడద్దు. ధైర్యంగా ముందుకు సాగు. నీ దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. నీకు ఎప్పుడు బలం కావాలో ఆయన ఇస్తాడు, ఎప్పుడు జ్ఞానం కావాలో ఆయన ఇస్తాడు, ఎప్పుడు కృప అవసరమైద్దో అప్పుడు కృపనిస్తాడు, ఎప్పుడు క్షేమం నీ వెంట ఉండేటట్టు డిసైడ్ చేశాడు, నియమించాడు. రక్షణ, రక్షణ నిన్ను వెన్నంటే ఉంటుంది. ఆదరణ నిన్ను వెన్నంటే ఉంటుంది. అవసరాన్ని బట్టి నీ క్షేమం కోరి నీకు అవసరమైన శ్రమలు సహా అన్నీ ముందే డిసైడ్ చేసుకుని నిన్ను తన వెంట కలిగి ఉన్నాడు ఆదరణకర్త. ఒకసారి దేవునికి కృతజ్ఞతలు చెబుదామా? మనసారా చెబుదామా? కృంగిపోదామా? భయపడదామా? దేన్ని అనుమతించినా ఎవరి క్షేమాన్ని కోరి? అది శ్రమలు వద్దు అనొద్దు. శ్రమలు వద్దు అన్నావంటే నా క్షేమం వద్దు అంటున్నావు నువ్వు. నేనైనా నువ్వైనా నాకు శ్రమలు వద్దు అంటానికి లేదు, నా క్షేమం వద్దు అంటున్నట్టే నువ్వు. కావాలి అవసరాన్ని బట్టి నువ్వు ఏది అనుమతించినా పర్వాలేదు ప్రభువా, తట్టుకునే శక్తి నువ్వు, గెలిచే శక్తి నువ్వు, జయాన్ని నువ్వు, నీకు స్తోత్రమని ఇప్పుడు ఎదుర్కొంటున్న పరిస్థితులన్నిటి విషయంలో దేవునికి కృతజ్ఞతలు చెల్లించు. సమస్తము నీ మేలు కొరకు, నీ క్షేమం కొరకు సమకూడి జరుగుతాయని నమ్ము. ఇవన్నీ ఎవరికి లభిస్తాయంటే, చివరి మాట, ఎవరికి లభిస్తాయంటే ఎవరు దేవుణ్ణి ఆశ్రయించారో, విశ్వసించారో, దేవుని వైపు చూచారో వారికి లభిస్తాయి ఇవన్నీ కూడా. Praise the lord. లేండి, పైకి లేచి నిలబడండి. ఉదయకాలం మనం ఒక ఆదరణ వాక్కును విన్నాం దేవుని యొద్ద నుండి.
వాక్కును విన్నాం. దేవుని యొద్ద నుండి దేవుడు తన వాక్కును పంపి వారిని బాగు చేశాను అని రాయబడినట్లుగా దేవుడు తన వాక్కును పంపాడు.
దేవుడు తన వాక్కును పంపి వారిని బాగు చేసెను అని వ్రాయబడినట్లుగా దేవుడు తన వాక్కును పంపాడు. స్వస్థత కూడా దేవుడు తన యొద్ద కలిగి ఉన్నాడు.
స్వస్థత కూడా దేవుడు తన యొద్ద కలిగి ఉన్నాడు.
నీకు బలహీనత ఎప్పుడో దేవుడికి తెలుసు, స్వస్థత ఎప్పుడు ఇవ్వాలో దేవుడికి తెలుసు, ఎన్ని రోజులు నిన్ను బలహీనుడిగా బలహీనరాలుగా ఉంచాలో దేవుడికి తెలుసు, ఎప్పుడు నిన్ను ముట్టి బాగు చేయాలో దేవుడికి తెలుసు.
బలహీనత ఎప్పుడో దేవుడికి తెలుసు, స్వస్థత ఎప్పుడు ఇవ్వాలో దేవుడికి తెలుసు, ఎన్ని రోజులు నిన్ను బలహీనుడిగా బలహీనరాలుగా ఉంచాలో దేవుడికి తెలుసు, ఎప్పుడు నిన్ను ముట్టి బాగు చేయాలో దేవుడికి తెలుసు.
నా తండ్రికి సమస్తము తెలుసు.
నా తండ్రికి సమస్తము తెలుసు.
ఆదరణకర్త నీకు తోడై ఉన్నాడు.
ఆదరణకర్త నీకు తోడై ఉన్నాడు.
నిన్ను సిగ్గుపరచని దేవుడు.
సిగ్గుపరచని దేవుడు.
ఆయన కృతజ్ఞతలు చెప్పు.
ఆయన కృతజ్ఞతలు thank you Lord.
Thank you లార్డ్, ఈరోజు నాతో మాట్లాడినందుకు నీకు వందనాలు.
ఈరోజు నాతో మాట్లాడినందుకు నీకు వందనాలు.
నాకు బలము కలుగ నియమించితివా దేవా, నీకు స్తోత్రము, స్తోత్రము.
నీకు స్తోత్రం, స్తోత్రం.
బలము నీదే ప్రభు, నిజంగా నీదే ప్రభు.
బలము నీదే ప్రభు, నిజంగా నీదే ప్రభు.
ఇన్ని నాళ్ల జీవన యానంలో నా మనుగడ ఇంత మాత్రం సాగిందంటే నీ కృపే ప్రభు, నీ కృపే, నీ కృపే, నీవిచ్చిన ఆదరణే.
ఇన్ని నాళ్ల జీవన యానంలో నా మనుగడ ఇంత మాత్రం సాగిందంటే నీ కృపే ప్రభు, నీ కృపే, నీవిచ్చిన ఆదరణే.
రక్షణ కొనసాగుతుందంటే నీ దయా దానమే ప్రభు.
రక్షణ కొనసాగుతుందంటే నీ దయా దానమే ప్రభు.
నా వెన్నంటి ఉండి నా రక్షణను కొనసాగిస్తున్నది నువ్వే ఆదరణకర్త.
నా వెన్నంటి ఉండి నా రక్షణను కొనసాగిస్తున్నది నువ్వే ఆదరణకర్త.
ఎన్నో ఆటుపోట్లు ఎదురైనా, ఎన్నో శ్రమలు ఎదురైనా, అన్నింటిలో నుంచి నేను పడిపోకుండా, చెడిపోకుండా, విశ్వాసంలో బలహీనపడకుండా నన్ను ధైర్యపరిచి ముందుకు నడిపిస్తున్న ఆదరణకర్త నీకు స్తోత్రము.
ఎన్నో ఆటుపోట్లు ఎదురైనా, ఎన్నో శ్రమలు ఎదురైనా అన్నింటిలో నుంచి నేను పడిపోకుండా, చెడిపోకుండా, విశ్వాసంలో బలహీనపడకుండా నన్ను ధైర్యపరిచి ముందుకు నడిపిస్తున్న ఆదరణకర్త నీకు స్తోత్రం.
అయ్యా, నీవు అనుమతించే సమస్యలు సైతం నా క్షేమం కోసమని ఈరోజు నువ్వు నాతో మాట్లాడిన విధానం కొరకు వందనాలు.
అయ్యా, నీవు అనుమతించే సమస్యలు సైతం నా క్షేమం కోసమని ఈరోజు నువ్వు నాతో మాట్లాడిన విధానం కొరకు వందనాలు.
నాకు కావలసిన సమస్తము నీ యొద్దనే ఉన్నాయి ఆదరణకర్త.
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 నన్ను బలపరచు, నన్ను ధైర్యపరచు, నన్ను ప్రోత్సహించు.
నన్ను బలపరచు, ప్రోత్సహించు.
నా బుద్ధిహీనతలు నీకు నచ్చకపోతే అవసరమైతే దెబ్బ కొట్టు, అవసరమైతే ముఖం పగిలేటట్టు దెబ్బ కొట్టి నన్ను దారిలో పెట్టు.
నా బుద్ధిహీనతలు నీకు నచ్చకపోతే అవసరమైతే దెబ్బ కొట్టు, అవసరమైతే ముఖం పగిలేటట్టు దెబ్బ కొట్టి నన్ను దారిలో పెట్టు.
నన్ను విడవకయ్యా, ఎడబాయకయ్యా ఆదరణకర్త.
నన్ను విడవకయ్యా, ఎడబాయకయ్యా ఆదరణకర్త.
నీ కృపాక్షేమములు ఎప్పుడూ నా వెంట రావాలి.
కృపాక్షేమములు ఎప్పుడూ నా వెంట రావాలి.
నీ జ్ఞాన బలములు ఎప్పుడూ నాకు తోడై ఉండాలి.
జ్ఞాన బలములు ఎప్పుడూ నాకు తోడై ఉండాలి.
అయ్యా, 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 నీ దాసుని ప్రభు, నీ బిడ్డని ప్రభు, నీ కుమారుణ్ణి, నీ కుమార్తెను తండ్రి.
అయ్యా, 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 నీ దాసుని, నీ బిడ్డని ప్రభు, కుమారుని, నీ కుమార్తెను తండ్రి.
యేసయ్యా, నీకు వందనాలు, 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 వందనాలు.
యేసయ్యా, నీకు వందనాలు, వందనాలు, వందనాలు.
మా బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో ప్రభువా.
మా బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో.
ఇదిగో మా బిడ్డలు నా తండ్రి ఈ వాక్కుల చేత ఆదరణ పొంది ఉండగా, ధైర్యం తెచ్చుకొని ఉండగా వారిని బలపరిచి ప్రోత్సహించి నీ వెలుగుతో నింపు నాయన.
ఇదిగో మా బిడ్డలు నా తండ్రి ఈ వాక్కుల చేత ఆదరణ పొంది ఉండగా, ధైర్యం తెచ్చుకొని ఉండగా వారిని బలపరిచి ప్రోత్సహించి వెలుగుతో నింపు నాయన.
వాళ్ళు ఎవరు కృంగి ఉన్నారో వారికి బలాన్ని చేకూర్చు.
వాళ్ళు ఎవరు కృంగి ఉన్నారో వారికి బలాన్ని చేకూర్చు.
ఎవరు తొట్టుపడి ఉన్నారో వారికి కృప అనుగ్రహించు.
ఎవరు తొట్టుపడి ఉన్నారో వారికి కృప అనుగ్రహించు.
ఎవరు ఎలాంటి సంకట స్థితిలో ఇరకాటంలో ఉన్నారో వారికి జ్ఞానము దయచే, బయటపడే జ్ఞానం.
ఎవరు ఎలాంటి సంకట స్థితిలో ఇరకాటంలో ఉన్నారో వారికి జ్ఞానము బయటపడే జ్ఞానం.
ఎవరు కలతల్లో ఉన్నారో వారికి క్షేమాన్ని కలిగించు.
ఎవరు కలతల్లో ఉన్నారో వారికి క్షేమాన్ని కలిగించు.
ఎవరు రోగములో ఉన్నారో వారికి యేసుక్రీస్తు నామములో స్వస్థత ప్రసాదించు.
రోగములో ఉన్నారో వారికి యేసుక్రీస్తు నామములో స్వస్థత ప్రసాదించు.
అది మానసిక వైకల్యమైన, శారీరక వైకల్యమైన, ఆత్మీయ వైకల్యమైన నీవు స్వస్థపరచగలవు.
మానసిక వైకల్యమైన, శారీరక వైకల్యమైన, ఆత్మీయ వైకల్యమైన పరచగలవు.
నీకు వందనాలు, వందనాలు, వందనాలు.
వందనాలు, వందనాలు.
మాకు కావలసిన సమస్తాన్ని సమకూర్చి నీవే నీ కృపతో జరిగించమని ఇట్టి సంగతి మాకు బోధించినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ ప్రతిదానికి నిన్నే ఆశ్రయించడానికి మేము నిర్ణయించుకున్నాం.
మాకు కావలసిన సమస్తాన్ని సమకూర్చి నీవే నీ కృపతో జరిగించమని వందనాలు. ప్రతిదానికి నిన్నే ఆశ్రయించడానికి మేము నిర్ణయించుకున్నాం.
మాకు ఇంకా నువ్వు తప్ప వేరే దిక్కేముంది ప్రభు?
మాకు ఇంకా నువ్వు తప్ప వేరే దిక్కేముంది ప్రభు?
అన్ని పరిస్థితులకు చాలిన వాడవు నీవు.
చాలిన వాడవు నీవు.
నీ కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థించి నిన్ను మహింపరుచుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి ఆమేన్.
చెప్పండి ఒక మాట, ఇవన్నీ నియమించాడా లేదా?
చెప్పండి ఒక మాట, ఇవన్నీ నియమించాడా లేదా?
పెద్దగా చెప్పండి.
పెద్దగా చెప్పండి.
ఏమేమి నియమించాడు?
ఏమేమి నియమించాడు?
ఇప్పుడు చెప్పినవన్నీ మొత్తం చెప్పొద్దులే, నాకు తెలుసు మీకు గుర్తుండవని. కనీసం కొన్నైనా గుర్తుంటాయని నా నమ్మకం. కనీసం బలం గుర్తుంటుందిగా, కృప గుర్తుంటుందిగా, ఏమంటే జ్ఞానం గుర్తుంటుందిగా. ఇవన్నీ ముందే డిసైడ్ చేశాడా లేకపోతే తర్వాత ఇస్తాడా? నీ వెన్నంటే ఉన్న ఇవన్నీ నీకోసం నియమించాడు ఆయన.
ఎందుకు ఈ ఆధిక్యత నీకంటే? విశ్వాసాన్ని బట్టి నువ్వు ఆయన కుమారుడు కుమార్తెవు గనుక ఇవన్నీ ముందుగానే నీకు నిర్ణయం చేశాడు, నియమించాడు. ఏది కావాలో, ఏది ఎప్పుడు కావాలో అప్పుడు సమయోచితంగా నీకు దక్కుతాయి. Don't worry, అధైర్యపడద్దు, కలత చెందొద్దు. లోకస్తులకు లేనిది మనకు దొరికింది ఏంది? పెద్దగా కృపా, అంతే. ఓ చివరి ప్రార్థన ఆశీర్వాదంతో ముగించుకుందాం. ఇక నువ్వు బయలుదేరు.
ఇక నువ్వు బయలుదేరు.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మన అందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం సమాధానం సమకూడింది మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదా తోడే నిత్యత్వంలో చేరు పర్యంతం మనల్ని నడిపించునుగాక.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మన అందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదా తోడే నిత్యత్వంలో చేరు పర్యంతం మనల్ని నడిపించునుగాక.
ఆయన వాగ్దానాలు మన ఎడల నెరవేర్చుగాక.
ఆయన వాగ్దానాలు మన ఎడల నెరవేర్చుగాక.
ఆమేన్.
ఆమేన్.
బిడ్డల విశ్వాసంతో తెచ్చిన నూనె నీ శక్తితో నింపి రోగులైన వారికి అది రాసి ప్రార్థించినప్పుడు స్వస్థత చేకూర్చును ఆయన. కృంగుబాటులో ఉన్న వారిని లేవనెత్తి, ఎవరు ఏ కలతలో ఉన్న దురాత్మ పీడితులై ఉన్నా కూడా వారికి యేసునామములో విడుదల కలుగునుగాక. గొప్ప స్వస్థత, సమాధానం, ఆరోగ్యం, ఆశీర్వాదం, దీవెన, భద్రత బిడ్డలకు దయచేయండి. నీకు సమీపస్తులై నిన్ను ఆశ్రయించు వారే పరిశుద్ధాత్మ పూర్ణులై వర్ధిల్లే కృప దయచేయము. యేసునామములో వేడుచున్నాం తండ్రి, ఆమేన్. నీకు కావాల్సింది దేవుడు ముందే నియమించున్నాడు.
కావాల్సిన దేవుడు ముందే నియమించున్నాడు.
విశ్వాసంతో స్వతంత్రించుకోపో.
విశ్వాసంతో స్వతంత్రించుకోపో.
God bless you.